భగవంతుని చూపించి మాకు సంతాన ఫలం ఏ పోతాడా? ఇద్దరు భార్య భర్తలు దేవుల పూజలు చేద్దామని విమల వాడ రాజన్న జాతర.
కోటి భక్తుల నడుమ జరిగే వేడుక.
కోటి భక్తుల నడుమ
కొండగట్టు అంజన్న జయంతి కోటి భోగుల నడుమ జరిగే వేడుక.
కొత్త కొండ ఈరన్న
పండుగ కోట బండ నడుమ జరిగే వేడుక.
భార్య భర్తలు పళ్ళు కొట్టుకొని పోతాను కుళ్ళు కట్టిన పేరు పళ్ళు కట్టిన పేరుంటదమ్మా. ఆగో ఇద్దరు భార్య భర్తలు పళ్ళు కట్టుకొని రాంగ రాంగ నా కంట కూడా కంటలు కూడా కడతాను, శంకులు కూడా శంకులు కట్టుకుంటా ఒళ్ళు వస్త్రాలు పెడతాను, పొట్టు భోజనాలు పెట్టబట్టేనా.
బాటేనా
అయ్యయ్యో బిడ్డ సంతానం దొరుకుతున్నా ఇంటికి లేకపోతే మన ప్రాణమైనా పర్వాలేదే. ఆగో ఆ దేవుడు మెచ్చి మన గిసని బిడ్డ తీసిన అయిపో.
ఈ తండ్రి అయ్యో ఈ డెక్కును
సిటీని నీకు అమ్మాయి లేదా? నీకు అమ్మమ్మ లేదా?
డెక్కును.
ఆ గిసోటి బిడ్డ పుట్టా ఏందే
అయ్యో నానా, గసంటి బిడ్డ పుడితే ఏ పాట చదివిస్తావయ్యా?
అవతోటి గిసోటి బిడ్డ పుట్టా అంటే సిటీ మీద జిల్లకే కలెక్టర్ని చేస్తాం.
ఆవ ముఖంలో కలెక్టరే కనిపిస్తలేదు కానీ
ఏమున్నది మొత్తం?
ఎక్కడున్నది రో?
ఏ ఎందుకు కాదా కలెక్టర్?
కండక్టర్ అయితే కావచ్చు నాదా. కండక్టర్ కండక్టర్
అయ్యో కండక్టర్ అయితే మీ అమ్మమ్మ టికెట్ పొక్కలు కొడతాడా?
అమ్మమ్మ పీకిపోయి పురాణే.
ఏమనుకున్నారా మీరు?
బాబు అనుకుంటున్నాను.
అరే వాళ్ళు అడగల్లా వద్దా ఉన్నారా? ఇద్దరు భార్య భర్త వాడిని ఎత్తుకుంటావా ఏమన్నా?
ఇంకా ఏం పానం ఉన్నదో అన్నకి ఎప్పుడు తీసుకుపోతాం
ఎక్కువ ఎక్కువ
అయిపోయినాక భార్య వాళ్ళు
వస్తా ఉన్నారా?
అరే రే భార్య భర్త రంగ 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 ఎక్కడికి వెళ్తాను? తిరుపతి శ్రీరంగ కాదు మంత్ర తిరుపతి గోత్ర మంత్ర మహాప్రభు విష్ణుకంచి బ్రహ్మకంచి ఎత్తది కొన్ని మలే పర్వతారణమ్మ. అరే సై సై మేడారము ఈ కొండ కోట
మేడారము జాతర ఈ కొండ కోనల
అయ్యా భార్య భర్తలు
అమరాగవా
ఉన్నారా? అయ్యో భార్య భర్తలు పోతా ఉన్నారు, ఏ పొయ్యే బండ్లు పోతా ఉన్నాయి. అయ్యా ఘోరమైన నడివే ఉన్నది. అయ్యా అడవిల బండ్లు పోతా ఉన్నాయి. అయ్యా తీగ మిన్ను గుర్తా ఉన్నది. ఏ కిందకాళ్ళు కాలుతున్నాయి. అయ్యా దండి గాలు దండి పొగాలు. అయ్యా మోగా దేవుడు మెచ్చాడాయే. అయ్యా బోరా మోడి కట్టాడాయే. అయ్యా బాగా దేవుడు మెచ్చాడాయే. అయ్యా బాగా మోడి కట్టాడాయే. అయ్యో అడవిల బండ్లు పోతా ఉన్నాయి. అయ్యా భార్య భర్తలు పోతా ఉన్నారు.
పల్లె ఉన్న అడవిలారా ఆ ఏమని మాటలంటా ఉన్నాయి.
పలుకుతున్నది.
అలలలలలలల.
తోగలాడు తోగలాడు బల్లా దారి కోళ్ళలు ముచ్చబడుతున్నాయి.
గట్లగా ముక్కలకు మూడు పక్కలు గుంజిపడ్డ బేస్ సాలే బాంబార్ది.
దినమే పాడ ఇట్లా అవుతుంది. అందుక అన్నదమ్ములం కాదురా మనం రా.
ఎందుకో ఇక్కడ మనం మూడేదాకా బాబా మారుతున్నామే, ఇంటి వెనక కన్నాములం అవుతా ఉంటాం.
అయ్యా ఇంటి వేరాక
కారు ఎక్కినాక కన్నాములం
తొగబట్టు తొగబట్టయ్యా.
ఆగేమంటారా కోళ్ళాలు?
అరే గట్ల కాదయ్యా, అరే ఉండయ్యా,
అవు ఉండయ్య కాదమ్మా, నా పేరు బీరన్న.
అరే గట్ల కాదయ్యా, ఉండయ్యా.
అవు గుండయ్య కాదమ్మా, బండి ఆగదమ్మా.
అరే లంచ కొడుకంటే
ఎలా
కూడా కాదు లంచ కొడుకంటే మంచి మంచి రానాది
కాదా?
అయ్యా ఎందుకు ఫీల్ అవుతాడు? పిల్లలు లంచ కొడుకు అంటే బాధపడద్దు.
ఎందుకురా
పిల్లలు లంచ కొడుకు అంటే పెద్ద మనిషి కొడుక అన్నట్టు.
మీది మంచిదే, మన ఇష్టమైన సారు.
మంచి ముచ్చట. రోజు పొద్దుగల్లా పిల్లలు లేచి లంచ కొడుక లంచ కొడుకు అంటే ఆ ఊళ్ళో వాడ వాడకే వాటిని మరైనా నేను ఏకగ్రీయంగా.
నీకెట్లా మానం లేదురా?
వాడకు వార్త నెంబర్ అయితే సిగ్గురోలు లేదు నీ ఊళ్ళే.
అరే నీకేమెక్క ఓపునాడు ఓటు గుంజీరు
మనం మొత్తం ఊరుకోరు.
మరి నేను కూడా అవుతానా?
అయితే సర్పంచ్ అయితే ఎంపీటీసీ అవుతావు.
వాటి వాటి డోల్సాలు కూడా నాకు ఏ రాజ్యం.
అవయ్యా నువ్వు ఈ ఊళ్ళో సర్పంచ్ అయినావు అనుకో, ఈ ఊరు మొగలు అందరు పెడతారు.
ఓ
బాయ్ బావ ఒక్కడు దాని నీకు.
ఏమన్నా యాదగిరి
నాకు పెడతా తినే నమస్కారం.
బామా అడవిలోన అడవిల బండ్లు మా పొన్నప్పుడు రాజుడికి సుభాశీల మహారాజురా. అయ్యయ్యో బామ ఎక్కడ లేని ఇక్కడ బండ్లు మా పొన్నప్పుడు రాజు కొండ దాశ అనిపించింది. బామ అయ్యో బామ నాయి బామ అయ్యో బామ నాయి బామ నా భార్య అయ్యా బామ ఒక దేవుడు మెచ్చి నా భార్య బామ వరమోడి కట్టినాడా ఓ బామ అయ్యా భాగదేవుడు మెచ్చి నా భార్య ఇవాళ పరమోడి కట్టిన ఎక్కడ ఎనకడ ఘోరమైన పల్లెందుకు కాపు అన్నవే బాము.
అయినా నాదా నీకేం కనిపిస్తలేదా?
ఓ ఏం కనిపించలేదు.
ఇట్రా నేను చూపెడతారా?
ఏంటిదే ఏంటది?
ఓ గిట్ల చూడు, దాని అవతల దాని అవతల ఇంకా దాని అవతల ఇట్లా చూడు, సాయపడి చూడు.
అక్కడ ఏమైనా చీకటి ఉన్నది, పెద్ద లైట్ ఉన్నది, దాని అవతల చీకటి ఉన్నదే, చీకటి ఉన్నదమ్మా, ఏం కనిపించలేరా?
అయ్యో ఇగో గిట్ల చూడు.
ఏంది
భయపడ్డావా? ఇగో పట్టు బొట్టు పెడతా పట్టు.
ఏ నువ్వు అతను ఆడదాన్ని మొగ నీ కాన్పోటు ఆడుతా నాన్ సెన్స్.
ఏ మగాడు
ఏ మళ్ళా మొఖం చూసుకోడా మొగని మొగని చెప్పుకోదు మళ్ళీ
ఏ ఊరికే అన్నగల మోని అది ఈ ఆడది భయపడితే భయపడ మొగడు మొగడు అంటారా?
అయ్యో ఇదే విచిత్రం రో. అట్లా కాదే, ఎవరైనా ఆడట్లు భయపడతారమ్మా.
అదేనయ్యా నువ్వు భయపడ్డవని నీ కాలుబొట్టు నీకు పెడతానా?
ఎందుకు పెట్టినట్టు?
ఎందుకు పెట్టట్టు అంటే ఇప్పుడు నీ కాలుబొట్టు పెట్టకుంటే కొద్దిగా జ్వరం వస్తుంది, భయపడి కొద్దిగా జ్వరం వస్తుంది.
కొంచెం ముప్పై ఏ భయపడి
ఏ గీ జ్వరంతో నాకేమైతే కొద్దిగా దూరం పోతాం, కొద్దిగా దూరం పోయి జ్వరం బాగా అవుతుంది.
కొంచెం దూరం పోతాం, కొద్దిగా మోపు అవుతుంది,
కొద్దిగా అయినాక ఏ మనిషిని భార్యనే ఉంటే గీ జ్వరం నాకైతే అని కొద్దిగా దూరం పోతాం, ఆ జ్వరం ఇంకా బాగా అవుతుంది.
కొద్దిగా దూరం పోతాం, ఇంకా బాగా మోపాయి.
ఇంకా బాగా మోపాయి ఆడపోయి ఈడపోయి నీ తలకాయ మీద ఎట్లా పడుతుంది, నీ తలకాయ మీద ఎట్లా పడి నీకు పిచ్చి లేసి నువ్వు పిచ్చి కాళ్ళ పడి బట్టలు చేసుకొని తర్వాత
అయ్యా ఏమని తిరగా నీ తిరగాలనే ఉన్నారు అయ్యా. కానీ బామా ఇవాళ ఎక్కడేమో లేని కాడా అది ఏ తాతనాడు కట్టిన గుళ్ళు, ఏ తన్ననాడు కట్టిన గుళ్ళు ఓ బామా. అయ్యయ్యో ఘోరమైన గడివిలోన బాడుకొండ పాత శివరణ కళ్ళ చూసి ఇప్పటికప్పటి కన్నారు. నా బాధ మీద కోపానికి వచ్చి ఏదన్న మాట అంటే అడవిలోన వలపోయరాదు, ఆత్మలేని సుట్టం చెయ్యరాదన్నారు. అవ్వలేని అడవిలో వలపోతే ఊకో బిడ్డ అంటే వాళ్ళు ఉండరు, ఆత్మలేని సుట్టం చేస్తే ఇంటికంతా కూసమని మందరించి మాట్లాడి బిడ్డేసే మానవులు ఉండరు. అందరూ అయ్యన్న గుళ్ళనే పూజ చేస్తారు, పాడుపడ్డ గుడి ఏమని పాట తెచ్చి పూజలు చేస్తారు. ఉన్నోడు పోయి ఉన్నోడికే పెట్టదురు పది రూపాయలు ఖర్చు, లేనోడు పోయి కూడా ఉన్నోడికే పెట్టదురు పది రూపాయలు ఖర్చు. అది తెలివి కాదు, అది కీర్తి కాదు. లేనోళ్ళు ఉన్నోళ్ళ కైపచ్చి కొడుక గిట్ల బతుకు అన్నది అది తెలివి అన్నారమ్మా. అది పాడుపడ్డ గుడి పర్వలేదు, గుళ్ళగాడి పోదామన్నది అది నాయమ్మా.
అయ్యా భార్య భర్తలు వాళ్ళు, భార్య భర్తలు వాళ్ళు, బండ్లు కూడా వాళ్ళు పలుకుకొని, బండ్లు కూడా వాళ్ళు పలుకుకొని, పాడుబడ్డ గుళ్ళ వేడికైనా, పాడుబడ్డ గుళ్ళ వేడిగా చేరా. పాడుబడ్డ గుడిని చూసిండ్రు. ఇప్పటికప్పటికన్నా ఎన్ని కోట్లు ఉన్నాయి, ఎన్ని రూపాయలు ఉన్నా కొంపల్లే ఉంటాయని కట్టం వచ్చినాడు. ఏ రూపాయల దగ్గరగా చెప్పానికి ఏ కట్టం వచ్చింది, ఏ బాధ కలిగిందని ఏ రూపాయలు ఎండి బంగారం అడగబోదు తల్లులారా. అబ్బాబా ఏ మనిషికైనా శిరవంతరం నడవంతరం దరిద్ర వెళ్ళగాలి ఉరుకురుకు పనుల కట్టబోదు. కానీ ఉడుకు నీళ్ళ గిల్లగాలి ఊపిరి పెడితే వచ్చేవరకు ఉపాసం ఉండా పుదిరది. మాట మాట్లాడితే కడుపు నిండది, మనసు పుడితే చెరువు నిండబోదు. తీయని మాటల మధ్య తిండి పెట్ట సాధవుతే మెరుగు మాట అమరు చేయకుండా మాట్లాడితే అలిపోయింది తక్కువ పెద్దనైతే ఆగది. నర మీద పుట్టు పుట్ట మానది, నడవంతరం శిరత ఏ మనిషి నిలబడబోదు. అయ్య భార్య భర్తలు వాళ్ళు గుళ్ళ బేడికి వాళ్ళ చేరా. చేతులు చెక్క బార చేసి కళ్ళు గడ్డ బార చేసి గుళ్ళ ఉన్న కవసంతా ఊడిచి బయట వారబోసాను. అయ్యయ్యో బామా బాబానే సుభద్ర, ఇద్దరు భార్య భర్తలు గంగ ఉదిగా తెచ్చి లింగాన్ని పరిశుభ్రంగా కడిగినారా. అగో తీరుకొక పువ్వులు తెచ్చిండ్రు. అగో ఇప్పటికప్పటికన్నారు అవ్వాలని నమ్మిన వాళ్ళకి భగవంతుడు నమ్మనునికి రవ్వుతూ అన్నారు. ఆగో ధర్మాత్రాలకు భగవంతుడు దాసులై తిరుగుతాడు. ఏమైందని పెద్ద దయ్యం కనిపించది. ఇద్దరు భార్య భర్తలు అఘోరమైన గడివిల పాడు పట్టుకుని పాడు తెచ్చి భగవంతుని బేరం వేసుకొని ఆడపిల్ల కొరకదురా నాయ్యా. అయ్యో భార్య భర్తలు భగవంతుని ఆరాధన, భగవంతుని బేరం వేసుకొని ఆగో ఇద్దరు భార్య భర్తలు అరే ఓ బోలో శంకర హర హర ఓ శివ శంకర, అరే ఓ బోలో శంకర హర హర ఓ శివ శంకర, అయ్యా హర హర శంకర శివ శివ శంకర కైలాసవాసి ఓ దేవా.
జంగమ వేషము వేసి జడలో గంగను దాచి, జంగమ వేషము వేసి జడలో గంగను దాచి,
గంగను మోసిన గగముని వయ్యమ్మ. చేతుల శూలము బాటి మెడలో పామును చుట్టి, చేతుల శూలము బాటి మెడలో పామును చుట్టి, భక్తులు బ్రోవగా వచ్చిన శివుడవు. మార్కండేయుని మదిలో తల శివలింగములో ఉదయించి, మార్కండేయుని మదిలో తల శివలింగములో ఉదయించి, కైలాసమేలిన కైలాసపతి అయ్య చీకటి వెన్నెలలోన పూసిన పూలముగాన, చీకటి వెన్నెలలోన పూసిన పూలముగాన, చీకటి వాపి వెలుగుల చూపిన హరిశంకర శివశంకర ఓ పాప వినాశ పరమేశ్వర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హరిశంకర శివశంకర ఓ పాప వినాశ పరమేశ్వర. ఆ కైలాస శిఖరాన నీ ఉంటివా, ఆ కైలాస శిఖరాన నీ ఉంటివా, ఈలయందు తలయందు మేముంటివా. నీ ఉండే శివపురము చేరేదేలా, నీవుండే శివపురము చేరేదేలా, నీ చల్లని పాదాలు తాకేదేలా. నిర్మల మా హృదయ కోవెలలో, నిర్మల మా హృదయ కోవెలలో నిరతము కొలిచేము అగ్నేశ్వర. ఓ కరుణాకర కరుణించరా, ఓ గంగాధర ఓ గౌరీధర, కరుణించు కాపాడు ఓ మాధవా. ఎక్కడ ఉన్నావు ఏకో నారాయణ గరడ కంటుడా గౌరి మరో నీల కంటుడా నిత్యానంద పులి చర్మ మదరగా చర్మ మదరా నీ గమ్మంత కంటి లోపల ఈ దేవత కనబడలేమా తండ్రి.
కన్న తల్లి లోకమాత జగజ్జనని జగన్మాత భక్త చింతమణి భ్రమరాంబ శాంభవి రాగి పూజల రమ భారతమ్మ ముక్కు పోగొట్టుకున్న ముత్యాల భారతమ్మ పాదముండున్న పద భారతమ్మ దక్షకుడు అన్న బిడ్డ దైవ భారతమ్మని అవ్వా. అటువంటి అడవిలో నేను కాదన్న గర్భమందు బిడ్డ సదబలం ఉన్నదా లేదా అని అమ్మ పూజలు వాళ్ళు ఎత్తారమ్మా రామ రామ. అయ్యా భార్య భర్తలిద్దరు దైవారామ వాళ్ళు చేసేటి పూజలమ్మా రామ రామ. అమ్మ.
అమ్మవారు కానాడు దేవి మాయమ్మ తల్లి సుభద్రదేవి కానాడు కలకల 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 కన్నీరు తీస్తుంది. కొడుకున కన్న నా కోరిక తీరింది కానీ ఒక్క కొడుకు కొడుకు కాదు, ఒక్క రూపాయి ముల్లి కాదు, ఒక్క దివసం కాదు, ఒక్క కన్ను కన్ను కాదు, అగో ఒక్క కాలు కాలు కాదు, ఒక్క రూపాయి ముల్లి కాదు. ఆయన నాకు కొడుకు తోడ మళ్ళీ కొడుకు లేడు, బిడ్డ తోడు బిడ్డలే పాయే. తల్లి చూడు నమో శివ ఓం నమ శివ ఓం నమ శివ అని పూజలు చేస్తాంది. పూజలు చేస్తాడు. సిల్ల కన్నులు శివనందుల కోట వినవాడు. శంకరుడు కూకున్న యొక్క మరి శివాల గద్దె మీద రాయకుండి నాని ఎక్కి వెళ్ళి పారిపోతున్నది. గంగ సల్లంది కానీ గట్లు దన్నకత్తది. అప్పుడు భగవంతుడు అనుకున్నాడు, అరే రే పిడుగులేని పిడుగు పడ్డట్టు, మబ్బులేని వర్షం కురిసినట్టు ఎవరికన్నా నీరు కావచ్చు అని భగవంతుడు కానాడు మనసుని లోపల అంజలి వేసి ఏర్పాటు.